చికెన్ని ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా కొబ్బరి పాలు వేసి ఒక్కసారి ట్రై చేయండి. మంచి ఫ్లేవర్తో, టేస్ట్తో చాలా బాగా కుదురుతుంది. మరి ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి. నేను ఇక్కడ క్లీన్ చేసుకున్న అర కేజీ చికెన్లో రుచికి సరిపడా ఉప్పు, పసుపు, పెరుగు వేసి కలుపుకోవాలి. పెరుగు వేయడం వల్ల చికెన్ బాగా సాఫ్ట్గా కుక్ అవుతుందండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టేయాలి. మనకి ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కొబ్బరి పాలు కాబట్టి ఇలా కొబ్బరి పాలని చేయండి, చాలా ఫ్లేవర్గా వస్తుంది. నేను ఇక్కడ అర కేజీ చికెన్కి అరచిప్ప వరకు కొబ్బరికాయని తీసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే ఒక నల్ల ఇలాయచి, ఒక చిన్న ఇలాయచి, దాల్చిన చెక్క, లవంగాలు, నల్ల మిరియాలు, అలాగే కొంచెం స్టార్ పువ్వు, 1 టేబుల్ స్పూన్ గసగసాలు వేసి ముందుగా నీళ్లు వేయకుండా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత కొన్ని నీళ్లు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న కొబ్బరిని కాటన్ క్లాత్లో కానీ ఇలా కర్చీఫ్లో కానీ వేసుకొని ఇలా కొబ్బరి పాలని తీసుకోవాలి. ఇప్పుడు మిగిలిన వాటిలో ఇలా కొంచెం నీళ్లు వేసుకొని ఇలా పిండుకోవాలి. ఇలా తీసుకున్న కొబ్బరి పాలని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ మీద కడాయి కానీ ప్యాన్ కానీ పెట్టి 3 నుంచి 4 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన 2 మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయలు మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. కలుపుతూ వేయించండి, లేకపోతే మాడిపోతాయి. ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా మసాలా మొత్తం బాగా వేగిన తర్వాత కలిపి పెట్టుకున్న చికెన్ని కూడా దీంట్లో వేసి కలుపుతూ హై ఫ్లేమ్లో చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్లో నీరు మొత్తం ఇంకిపోయే వరకు కలుపుతూ ఫ్రై చేయండి. చికెన్ ఇలాగా నీళ్లు మొత్తం ఇంకిపోయి బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, తినే కారాన్ని బట్టి కారం, నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేశాను. ఇప్పుడు వీటిని బాగా కలుపుకున్న తర్వాత ముందుగా తీసుకున్న కొబ్బరి పాలని దీంట్లో వేసుకోవాలి. ఇంకా మీరు నీళ్లు యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, ఈ కొబ్బరి పాలుతోనే గ్రేవీ వచ్చేస్తుంది. ఇలా కొబ్బరి పాలు వేసుకొని ఈ స్టేజ్లోనే ఉప్పు, కారం వాటిని అడ్జస్ట్ చేసుకోవాలి. నాకు ఇక్కడ కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది, అందుకే కొంచెం ఉప్పుని యాడ్ చేశాను. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు కూర ఉడికిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలో గ్రేవీ వచ్చేంత వరకు కూరని ఉడికించుకోవాలి.
ఇలా ఆయిల్ మొత్తం పైకి తేలిన తర్వాత కొత్తిమీర వేసుకోండి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. ఇలా కొబ్బరి పాలు వేసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కూర చాలా కమ్మగా ఉంటుందండి. మా ఇంట్లో వాళ్ళకైతే అందరికీ బాగా నచ్చేసింది. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలానే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.